Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్ల. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రైతుల సాధికారతకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో భూ రెవెన్యూ సంబంధిత సమస్యలపై ఈ నెల 15 నుండి 30వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. క్షయవ్యాధి నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచించారు. ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని పాటిస్తున్నాం. వార్తల వివరాలు. రైతుల సాధికారతకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గత రబీలో ధాన్యం విక్రయించిన రైతులకు 674.47 కోట్ల రూపాయల బకాయిలను ఏలూరు జిల్లాలో ఈరోజు మంత్రి విడుదల చేసి రైతులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
సమన్వయపరుచుకుంటూ ఈ ఆర్థిక పరిస్థితుల్లో కష్టకాలంలో కూడా 1000 కోట్ల రూపాయలు గత నెలలోనే మేము రైతులందరూ కూడా అందించడానికి ఒక అద్భుతమైన కార్యక్రమం ద్వారా మేము చేశాం. 1674 కోట్ల రూపాయల్లో ఈరోజు మిగులు 674 కోట్లు ఒకే రోజున మన రైతాంగానికి అందరికీ ఒక భరోసా కల్పించడానికి కోసం చేస్తున్న కార్యక్రమం ఇది.
రాష్ట్రంలో భూ రెవెన్యూ సంబంధిత సమస్యలపై ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహించి అర్జీలు స్వీకరించనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం వేదికగా మంత్రి వెల్లడించారు. ఈ నెల 15 నుండి 30వ తేదీ వరకు ఈ సదస్సులు జరగనున్నాయని తెలిపారు. పెద్ద రెవెన్యూ గ్రామాల్లో రోజంతా, చిన్న రెవెన్యూ గ్రామాల్లో సగం రోజుపాటు సదస్సు నిర్వహించాలని నిర్ణయించినట్లు వివరించారు. రెవెన్యూ పరిధిలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకునేందుకు త్వరలో టోల్ ఫ్రీ నెంబర్లను అందుబాటులోకి తీసుకువస్తామని చెప్పారు. ప్రతి గ్రామానికి తహసీల్దార్తో పాటు 7 అధికారులు వచ్చి భూ ఆక్రమణలు, 22A భూముల ఫిర్యాదులపై ప్రజల నుంచి అర్జీలు స్వీకరిస్తారన్నారు. అర్జీలను ఆన్లైన్ చేసి దానిపై విచారణ జరిపి తగిన పరిష్కారం అందిస్తారని పేర్కొన్నారు. క్షయవ్యాధి నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని ఎంపీడీఓ కార్యాలయంలో క్షయవ్యాధిగ్రస్తులకు పోషకాహార కిట్లను మంత్రి ఈరోజు పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ వ్యాధి నివారణకై ప్రధానమంత్రి టీబీ ముక్త్ భారత్ కార్యక్రమం కింద వ్యాధిగ్రస్తులను గుర్తించి తగిన చికిత్స అందించడంతో పాటు పోషకాహారం అందించడం జరుగుతోందన్నారు. క్షయ పోషణ అభియాన్ కింద టీబీ వ్యాధిగ్రస్తులకు పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందజేస్తారని తెలిపారు. లక్షణాలు ఉన్నవారు సమీప ఆరోగ్య కేంద్రంలో పరీక్షలు చేయించుకుని మందులు వాడాలని తెలిపారు.
యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు నిర్వహించిన నషాముక్త్ భారత్ అభియాన్ ప్రతిజ్ఞా కార్యక్రమంలో మంత్రి పాల్గొని విద్యార్థులు, యువతతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ మాదక ద్రవ్యాలు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతాయని, మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుందన్నారు. వీటి నివారణకు రాష్ట్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందని తెలిపారు. యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని మంత్రి సూచించారు. ఇలా ఉండగా శ్రీకాకుళం జిల్లాలోనూ ఈరోజు నషాముక్త్ భారత్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొని మాట్లాడుతూ యువతపై మాదక ద్రవ్యాల ప్రభావం పడకుండా వాటి నియంత్రణే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేర్కొన్నారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా తిరుపతిలోని శిల్పారామంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలను పర్యాటక శాఖ ప్రాంతీయ డైరెక్టర్ are Ramana Prasad ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆర్ రమణప్రసాద్ ఆకాశవాణితో మాట్లాడుతూ ప్రజల్లో దేశభక్తిని మరింత పెంపొందించే లక్ష్యంతో హర్ ఘర్ తిరంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. 2 రోజుల పాటు కార్యక్రమాలను నిర్వహించి ప్రతి ఒక్కరికి జాతీయ జెండాలను అందజేస్తామని తెలిపారు. మరోవైపు చిత్తూరు నగరంలో హర్ఘర్ తిరంగా ర్యాలీని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో భాగంగా 3 రోజుల పాటు స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించిన అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
घर घर तिरंगा, हर घर तिरंगा, घर घर तिरंगा, हर घर तिरंगा। తింటా జెండా మನೆ మನೆಗೂ త్రివర్ణ, హర్ ఘర్ తిరంగా.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో ఇంధన వనరుల సామర్థ్యం పెంచి భవిష్యత్తులో విద్యుత్ ఛార్జీలను తగ్గించే అంశంపై ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. తిరుపతిలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 24 గంటల పాటు వినియోగదారులకు, రైతులకు నాణ్యమైన విద్యుత్ను అందిస్తామన్నారు. ప్రత్యామ్నాయ ఇంధన వనరులు, ఇంధన సామర్థ్యం పెంపు, సరఫరా, పంపిణీలో నష్టాలను గణనీయంగా తగ్గించడం వంటి వివిధ చర్యల ద్వారా విద్యుత్ ఉత్పత్తి పెరిగిందని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు అందించే కుసుమ్ యోజన పథకాన్ని రాష్ట్రంలో ఏ విధంగా అందించాలనే దానిపై అధ్యయనం చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ,
ప్రతి సంవత్సరం అయితే 6 నుంచి 7% వాడకం అయితే పెరుగుతుంది. దానివల్ల ఉత్పత్తి తీసుకురాకపోవడం వల్ల కొత్త ఉత్పత్తి మొత్తం కూడా కరెంటు బిల్లు ఛార్జీలు పెరగాల్సి వచ్చింది. దశగా ప్రయాణం చేస్తాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మంచి విద్యుత్ అందించడమే కాకుండా కొత్తగా విద్యుత్ ప్లాంట్లు కానీ, ఈ రాష్ట్రానికి సోలార్ విద్యుత్ కానీ, అదేవిధంగా దాని మీద అధ్యయనం చేస్తున్నాం. తొందరలోనే దాన్ని కూడా ప్రకటించి రైతులకు నాణ్యమైన విద్యుత్ అందిస్తాం.
గ్రామాలలో పారిశుధ్య పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ సూచించారు. అమలాపురం కలెక్టర్ కార్యాలయం నుంచి కలెక్టర్ దృశ్యమాధ్యమం ద్వారా మండల, గ్రామ పంచాయతీ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వర్షాలు కురుస్తున్నందున కాలానుగుణ వ్యాధులు, కీటకజనిత వ్యాధులు ప్రబలకుండా బ్లీచింగ్, క్లోరినేషన్ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తాగునీటి కలుషితంతో వ్యాధులు ప్రబలకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించారు. ఖరీఫ్ ఈ పంట నమోదును త్వరితగతిన పూర్తి చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని కాళ్ల మండలం పెద అమీరం పుంత రోడ్డులో ఈ పంట నమోదు కార్యక్రమాన్ని కలెక్టర్ స్వయంగా పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రైతులు సాగు చేస్తున్న పంట వివరాల నమోదుతోనే పంట సాయం, పంటల బీమా తదితర ప్రభుత్వ పథకాలు అందచేయడానికి వీలవుతుందన్నారు. ఖరీఫ్ సాగుకు సంబంధించి పంట నమోదును రెవెన్యూ, వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో పూర్తి చేయాలని కలెక్టర్ సూచించారు. అంతరించిపోతున్న ఏనుగులను సంరక్షించుకోవాలన్న లక్ష్యంతో ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని పాటిస్తున్నాం. ప్రకృతిలో గజరాజుల ప్రాధాన్యత, వాటి సంరక్షణ పట్ల ప్రజలకు అవగాహన కలిగించడానికి ప్రతి ఏటా ఆగస్టు 12వ తేదీన ఏనుగుల దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఆఫ్రికా, ఆసియా దేశాల్లో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి ఏనుగులపై అక్రమ వేటలను నిర్మూలించడం, ఏనుగు దంతాల వ్యాపారాన్ని పూర్తిగా నిషేధించడం లాంటి అంశాలపై ప్రస్తుతం ప్రపంచ దేశాలు దృష్టి సారించాయి. రాజధాని అమరావతిలో ప్రపంచ బ్యాంకు బృందం 2 రోజుల పర్యటన ముగిసింది. నిన్న తాడేపల్లిలోని కొండవీటివాగు ఎత్తిపోతల పథకం పంప్ హౌస్ను ప్రపంచ బ్యాంక్ బృందం ప్రతినిధులు పరిశీలించారు. వాగులోని వరద నీటిని పంపింగ్ చేసే మోటార్లతో పాటు నదిలోకి విడుదలయ్యే ప్రాంతాలను పరిశీలించి ఎత్తిపోతల పంప్ హౌస్, మోటార్ల సామర్థ్యం గురించి జలవనరుల శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఉండవల్లిలోని ప్రఖ్యాత అనంత పద్మనాభ స్వామి గుహాలయాలను సందర్శించారు. శిల్పకళా నైపుణ్యం కలిగిన గుహాలయాల విశిష్టతను ప్రతినిధి బృందానికి అధికారులు వివరించారు. Vijayawada శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఈ నెల 18 నుండి 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు నిర్వహించనున్నారు. ఈ సమయంలో అన్ని ఆర్జిత సేవలను రద్దు చేస్తున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఈ 3 రోజుల పాటు అమ్మవారికి సుప్రభాత సేవ, స్నపనాభిషేకం, అనంతరం విశేష అలంకరణ, పవిత్ర మాలాధారణ జరుగుతుందని, ఈ నెల 20వ తేదీ పూర్ణాహుతితో ఉత్సవాలు పరిసమాప్తమవుతాయని వివరించారు. అనంతరం కలసోద్వాసన, మహదాశీర్వచనం జరుగుతుందని తెలిపారు. కర్ణాటకలో తుంగభద్ర జలవనరుల శాఖ అధికారులతో రాష్ట్ర జలవనరుల శాఖ నిపుణులు సమావేశమయ్యారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో ప్రాజెక్టు వద్దకు చేరుకున్న నిపుణుల బృందం డ్యాం ఇంజనీర్లతో ఈరోజు సమావేశమైంది. 19వ గేటు నుండి నీటి వృధాను అరికట్టడం, కొత్త గేటు ఏర్పాటుపై వారు చర్చించారు. నీరు వృధాగా పోకుండా చేయాల్సిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లపైన చర్చించినట్లు అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
రైతుల సాధికారతకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాష్ట్రంలో భూ, రెవెన్యూ సంబంధిత సమస్యలపై ఈ నెల 15 నుండి 30వ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. క్షయవ్యాధి నివారణకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర వెల్లడించారు. యువత మాదక ద్రవ్యాల బారిన పడకుండా అవగాహన కలిగి ఉండాలని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి సూచించారు. ఈరోజు ప్రపంచ ఏనుగుల దినోత్సవాన్ని పాటిస్తున్నాం. Akashvani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.